బాపట్ల జిల్లా చీరాల ఎల్ఐసి ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎల్ఐసి ఆవిర్భవించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు మహిళా మండలిలో ఉన్న వృధాశ్రమంలో వృద్ధులకు పాలు పండ్లు రొట్టెలను పంపిణీ చేయడం జరిగింది కేవలం ఉద్యోగాలకే పరిమితం కాకుండా సమాజ సేవలో కూడా భాగస్వామ్యం అవుతున్నామని తెలిపారు అసోసియేషన్ కార్యదర్శి రాజు శివరామిరెడ్డి కార్యక్రమంలో అధ్యక్షులు విజయ్ కుమార్ కోశాధికారి రమేష్ బాబు ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ శ్రీకాంత్ సిబ్బంది పాల్గొన్నారు భారత జైతు సేవా సంస్థ ఉద్యోగులుగా మాకు ఉద్యోగం వరకే కాకుండా ప్రజాశ్రేషన్ కూడా భాగంగా తెచ్చుకొని ఆ సేవా కార్యక్రమాల్లో నెల వేల మేము ఉంటాం దీనిలో ప్రతి సంవత్సరం జూలై ఒటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు ఏఈఏ వారోత్సవాన్ని చాలా ఘనంగా మేము సెలబ్రేట్ చేస్తాం దానిలో భాగంగా నిన్న ఎల్ఐసి నందు బాగాస్టింగ్ చేసి అట్లాగే కేక్ కట్ చేసి అక్కడ ఉన్నటువంటి పాలసీదారులందరూ కూడా సీటు ఆటించి వారికి స్పెషల్గా సర్వీస్ చేయడం జరిగింది అలాగే రెండో రోజు ఈ రోజున గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం ఈ కార్యక్రమానికి మన బ్రాంచ్ మేనేజర్ గారు అట్లాగే డెవలప్మెంట్ ఆఫీస్ మిత్రులు అలాగే ఏజెంట్ మిత్రులు మరియు సిబ్బంది అట్లాగే మన ఈ యొక్క హాస్పిటల్ యొక్క సూపరింటెంట్ గారు అలాగే మిగతా డిపా ఈ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పెద్దలు కూడా అటెండ్ అయ్యారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన కూడా ఏ తరఫున అనుక్వతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఉద్దేశించి మన సూపరింటెంట్ గారిని మాట్లాడుతూ కోరుతూ ఉన్నాం எல்எஸ்சி சந்திசி எல்எஸ்சி டெபை நாலு சோதரால் வாரோசி டெபை ஐந்து சந்தோஷம் அலகே வீட்டில் எம்ப்ளாய்ஸ் அந்த இல்ல ஜூஸ் காரியமா ताकि तारों पर देखो तारों में देखा ना कि वो बेसिकली इंडोर्स ना कि नेट सीक्वेंस में देखा ना आजकल शॉपिंग में देखा ना कि आपका सिंपल तो बैंकिंग लेसे आप इस चीज़ के लिए बहुत ज़्यादा दिलचस्पी देख रहे हैं तो मुझे सिंपल कि लेसे इंडोर्मेंट और एक्सप्रेस के अंदर बड़ा बड़ा कुछ

마약과 널리 엎드려는 것이, but whichever s i d of the world is o i n g to be a a r of a h e world.